Dear students, hi hi,
ఏమో నాకు చెప్పరు. ఎవరు ఎవరు చనిపోయారు చనిపోయిన వేడుకలు చనిపోయిన.
అంతా బాగున్నారా? ఆధ్వర్యంలో సిద్ధయ్య గారు అలాగే జ్యోతి గారు ఆధ్వర్యంలో పనిచేస్తున్న తరుణంలో డాక్టర్ రామ్మోహన్ రావు గారు, జైనీ నేర్ గారు ఒక ఫ్యామిలీ లాగా, సో ఆ యొక్క స్ఫూర్తితోని క్రమాలు తీసుకొని ఒక ఒక కాన్స్టెంట్ ఒక కాంక్రీట్ ప్రోగ్రామ్గా వారు చేస్తున్నటువంటి సేవలు నిజంగా అభినందనీయము.
హలో, చెప్పు చెప్పు. చెప్పలేరు భయ్, నాకే చెప్పారు. సాయిరామ్ చెప్పిండు. ఎవరు లేరు భయ్, కొంచెం ఆగు చెప్తా నేను.
నేను చూస్తూ ఉన్నాను కదా, ఇంతింతై వటుడింతై అన్నట్టు నుంచి ఈనాడు సమాజం కోసం వారు ఇద్దరు పూర్తి కాలంగా ఈ ఈ మెంటల్లీ ఫిజికల్లీ డిజార్డర్ నిజంగా మా చైతన్య సోషల్ వెల్ఫేర్ సొసైటీ తరపు నుంచి, జన విజ్ఞాన వేదిక తరపు నుంచి గుర్తు ఈ ఎలక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓటు యొక్క ఇంపార్టెన్స్, ప్రాధాన్యత కానీ జరిగింది.
సరే సరే సరే, కొంచెం ఆగి చెప్తాను, ఒక్క నిమిషం. ఏమో తెలియదు. నేను చెప్తా భయ్, కొంచెం ఆగు కదా. ఏమో అత్తరు వచ్చి కొంచెం ఆగు చెప్తా అంటున్నా.
సిద్ధయ్య గారు మేమందరం కలిసి అప్పుడు ఒక కమిట్మెంట్ ఉండే, ఒక డిగ్ని డిగ్నిఫై ఉండే, అప్పుడు ముందుకు వచ్చి పనిచేసినటువంటి సమిష్టి తత్వం అనేది ఉండే. ఈ గ్రూపులు అంటే గ్రూపులకు సంబంధించినటువంటి మహిళా గ్రూపులు, డ్వాక్రా గ్రూపులు ఎట్లా మేనేజ్ చేయాలి ఇష్యూస్లలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చాలా చేయడం జరిగింది. ఆ సందర్భం కూడా కలిసి చేసినటువంటి మాకు ఆనందము, వీటికి రావడం మాకు కూడా ఆనందదాయకము. మా మిత్రుడు సుశీల్ తెలియజేసుకుంటూ వారు ఇలాంటి పుట్టినరోజులు మంచిగా చేసుకోవాలా, రేపు కూడా మంచి కార్యక్రమాలు నేను నేను తనకు అడ్వైజ్ చేస్తున్నాను. ఏంటంటే మనిషి పుట్టినవాడు గిట్టక తప్పదు, ఎప్పుడైనా చనిపోవడం అనేది తథ్యం. కాబట్టి మనం బతికి సమాజాన్ని కూడా ఇతోధికంగా అవకాశం మేరకు చేసుకుంటేనే మనం చిరకాలం ఉంటాం. స్వార్థం వీడి సమాజం కోసం కూడా సామాజిక కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా వారికి తెలియజేసుకుంటూ ఆయురారోగ్యాలు ఇవ్వాలని నేను కోరుతూ మేడంను ఒక ఒక విషయం ఒక
గారి యొక్క బర్త్డేని స్నేహ సొసైటీ జరుపుకుంటున్నారు. చాలా సంతోషం. అలాగాను దేవుడు తనకి మంచి హెల్త్ ఇవ్వాలి, ప్రాస్పెరిటీ ఇవ్వాలి in the days to come. తన ఇలాంటి ఎన్నో బర్త్డేస్ జరుపుకోవాలనేది స్నేహ సొసైటీ తరఫున నేను కోరుకుంటున్నాను. సో చాలా thanks. అంతకుమించి ఈ డేలో మేము ఏం చెప్పుకోలేము, కానీ తన మంచిగా ప్రాస్పెరిటీగా ఉండాలి ఇన్ ఫ్యూచర్ అనేది, మరి మా పిల్లల దగ్గర తను వచ్చేసి ఈ ప్రోగ్రామ్ జరుపుకుంటున్నారు అనేసి it's really great. Thank you అండి.
నగరంలోని స్నేహ సొసైటీ మరియు చైతన్య సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సంయుక్తంగా సుశీల్ కుమార్ గారి, జర్నలిస్ట్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ జరపడం జరిగింది. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోడి నరసింహులు గారు, Chaitanya social welfare society chairman founder, మరియు శ్రీరామ్ గారు జిల్లా కార్యదర్శి, జనరల్ సెక్రటరీ. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్న సొసైటీలో ఉన్న చదువుతున్న విద్యార్థుల మధ్య జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేక్ మరియు అరటిపండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ ద్వారా ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో ముందుకు చేరాలని చెప్పేసి చైతన్య సోషల్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో కోరుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.